హాయ్ ఫ్రెండ్స్, నేను గోవిందు బిల్డింగ్ కాంట్రాక్టర్ని. మీ ముందుకి ఒక plinth beam rod bending design, plinth beam ఎలా కట్టుకోవాలో చూపించాలని నేను ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. దయచేసి ఈ వీడియో మొత్తం చూసినట్లయితే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. ఏంటంటే ప్లెన్త్ బీము ఎంత డిస్టెన్స్ ఉంటే ఏ రాడ్ వేసుకోవాలి, ఎంత డిస్టెన్స్ ఉంటే ఏ రాడ్ వేసుకోవాలి, బీమ్ సైజ్ ఎంత ఇవ్వాలి అనేది మొత్తం మీకు నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటూ ఉన్నాను. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ బిల్డింగు మన ఒక షాపింగ్ మాలు. దీని సైజు వచ్చేసి మనకి ఎంత ఉందంటే పిల్లర్ టు పిల్లర్ మొత్తం మనకి సర్వింగ్ మొత్తం సైజ్ చూసుకున్నట్లయితే ఇట్లా మనకు ముప్పై ఐదు ఎనభై ఐదు ఫీట్ల పొడుగు ఉంది మొత్తం. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఎనభై ఐదు ఫీట్లు పొడుగున్న సైడ్కి మనం ముప్పై ఐదు ఫీట్లు ఉన్న దానికి మొత్తం మనకి ఈ చుట్టూ బాల్కనీల సైజు ఉన్నాయి కదా, ఆ సైజు వదిలేసి పెంత్ ఏరియాలో నేను మీకు చెప్ప చెప్తూ ఉన్నాను. దయచేసి మీరు మొత్తం వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. చూసి మీరు మీ యొక్క బంధువులకు కానీ లేకుంటే మీ యొక్క శ్రేయోభిలాషులకు కానీ మీరు వీడియో షేర్ చేసినట్లయితే తెలియని వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలామంది ఇల్లు కట్టుకుంటున్నారు కానీ ఒక చాలామంది మేస్త్రులు కూడా నమ్మకం కట్టేటువంటి వాళ్ళు ఉన్నారు, కాంట్రాక్టర్లు కూడా నమ్మకం కట్టేట, బిల్డర్లు కూడా నమ్మకం కట్టేటోళ్ళు చాలామంది ఉన్నారు. ఎక్కడో కొంతమంది కొంచెం అటు ఇటు అవకతవకలు జరుగుతూ ఉంటాయి. సో వాళ్ళ గురించి నేను చెప్పదలుచుకోలేదు. అయితే ఇది మనకు ఇల్లు కట్టుకుంటున్న వారికి, పని చేస్తూ కొత్తగా నేర్చుకుంటున్నటువంటి రాడ్ బెండర్లు కానీ ఇంకెవరికన్నా తెలియనటువంటి అవసరం ఉన్న వాళ్ళకి మాత్రం వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో నేను చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. దయచేసి గమనించండి ఫ్రెండ్స్. ఇక చూడండి, ఈ బిల్డింగ్ సైజులో పిల్లర్ సైజు, గ్యాప్ సైజు ఎంత ఉన్నది మీకు ఫస్ట్ చెప్పాలి. పిల్లర్ టు పిల్లరు ఎంత ఉన్నదంటే దీనికి మనకి ఇరవై ఫీట్ల దాకా పిల్లర్ టు పిల్లర్ ఉన్నది ఇట్లా లాంగ్లో. ఇట్లా మనకి ఇట్లు ఎల్లడుపులో వచ్చేసి మనకి పద్దెనిమిది ఫీట్లు పదిహేను ఫీట్లు ఎల్లడుపు ఉంది. పద్దెనిమిది ఫీట్లు పదిహేను ఫీట్లు ఉన్నదానికి నేను ఒక పీటే బీమ్ ఇచ్చాను. ఎందుకంటే ఆ ఒక పీటు బీమ్ ఎందుకు ఇచ్చానంటే దాని మీద మనకు లోడ్ ఏం రాదు. ఖాళీ పిల్లర్లు బెల్ట్ కోసం, మనిషి నడుముకి బెల్ట్ ఎలా పెట్టుకుంటాడు పక్కన కోసం, అలాగా ఈ బెల్ట్ కోసం. ఎందుకంటే పిల్లర్ల కింద నుంచి మనకి మామూలుగా పుట్టింగ్ నుంచి ఒక ఏడు ఫీట్ల లోపు మన కంపల్సరీ పెంతి బీమ్ అనేది ఎక్కడైనా ఇవ్వాలి. ఆ బెల్ట్ ఇస్తేనే ఆ బిల్డింగ్ బలం. ఇది మొత్తం ఎంతో బిల్డింగ్ మేము వేస్తుంది ఐదు ఫ్లోర్లు స్ట్రెంత్ కోసం, ఐదు ఫ్లోర్లు ప్లాన్. ఇది ఐదు ఫ్లోర్లు ప్లాన్లో కేవలం మనకి ఈ భీముల మీద ఏమి లోడ్ రాదు, గోడలు ఏం రావు, ఖాళీ చుట్టూ ఒక వాల్ వస్తుంది అంతే, మధ్యలో వాళ్ళు ఏం రావు. అయినను మొత్తం మనం ఏం చేస్తున్నాం అంటే మొత్తం బెల్ట్లు ఇచ్చేస్తున్నాం, భీములు ఇచ్చేస్తున్నాం. అయితే ఇరవై ఫీట్లు పొడుగున్న లెంత్కి ఎంత ఇస్తున్నాం అంటే సైజు మనకి ఇరవై ఒక ఫీటున్నర సైజు ఎత్తు భీమ్ ఇస్తున్నాం, ఫీటున్నర ఎత్తు తొమ్మిది ఇంచులు ఎల్లడుపు భీము. అయితే ఆ భీములో ఏం రాడ్లు నాలుగు సిక్స్టీను రెండు ట్వెల్వ్ ఎంఎం, నాలుగు సిక్స్టీన్ ఎంఎం రాడ్లు, రెండు ట్వెల్వ్ ఎంఎం రాడ్లు, eight mm ring. Eight mm ring వచ్చేసి ఆరు ఇంచులకు ఒకటి, ఆరు ఇంచులకు ఒక్కొక్కటి రింగ్ ఇస్తున్నాము. మనకి నాలుగు మూలలో నాలుగు సిక్స్టీన్ ఎంఎం సెంటర్లో ఇస్తున్నాం. మన డిస్టు రాడ్ ఉంటుంది కదా, మళ్ళీ ఒకటి ఎక్స్ట్రా బార్లాగా వేస్తాం చూడండి, అవి టాప్లోనూ బాటంలోనూ వేస్తారు మామూలుగా అందరూ. అలా కాదు ఫ్రెండ్స్, ఇది మనకి దేడి ఫీట్ హైట్ ఉన్నది కాబట్టి పదిహేను ఇంచుల రింగ్ ఉంటుంది కదా, ఈ పదిహేను ఇంచుల రింగ్ సెంటర్ చూసుకుని మధ్యలో వేయాలి ఆ రాడు. మధ్యలో వేస్తుందంటే రింగ్ మీద లోడ్ పడదు, ఈ రాడ్ అనేది బీమ్ జంప్ కాకుండా అది మనకి పట్టుకొని ఉంటుంది అన్నట్టు. అందుకోసం ఈ బీమ్ అది చూస్తున్నారు కదా రాడు పైన ఒకటి మనకి అటు సైడ్ ఇటు సైడ్ మనకి సిక్స్టీన్ ఎంఎం, ఇటు మధ్యలో ఉంది చూడండి, కింద నేను సెంటర్లో ఇచ్చాను రాడు. ఆ రాడ్ అనేది మనకి సైడ్ ఇచ్చిన దానివల్ల ఎక్కువ లోడ్ అవుతుంది. మీరు గమనించండి ఫ్రెండ్స్, ఒకటి మనకి ఏదన్నా కానీ ఒకటి మన బద్ద ఉంటుంది, ఇట్లా గోడుగా పెట్టిన దానికి పండేసి పెట్టిన దానికి లోడ్ ఎక్కువ తీసుకుంటుందంటే గోడుగా పెట్టిన దానికి లోడ్ తీసుకుంటుంది. అందుకే మనం మధ్యలో మనం అందుకే బియ్యం కూడా ఇట్లా నిలబెట్టినట్టు వస్తుంది చూడండి, అట్లనే రాడ్లు ఏంటంటే నిలువులోనే మనకు ఆ రాడ్లు వస్తేనే అది బలం తీసుకుంటుంది అన్నట్టు. అలాగే ఫ్రెండ్స్ మనకి ఇట్లా మనకి ఇట్లా పదిహేను ఫీట్లు పద్దెనిమిది ఫీట్ల సైజు ఒక ఫీట్ బియ్యం ఇచ్చాను, మధ్యలో ఇచ్చిన అది కూడా చుట్టూ మాత్రం అటు కూడా మొత్తం దేడి ఫీట్ బియ్యం ఇచ్చాము. ఈ దేడి ఫీట్ బియ్యం వల్ల ఏంటంటే మనకి ఆ పుట్టింగ్ మనం బలంగానే బలంగానే వేసాము. పుట్టింగ్ కూడా పుట్టింగ్ డబుల్ మ్యాట్ కట్టి పుట్టింగ్ వేసాం, పెడిస్టీల్ వేసాము. అయితే ఇది కొంచెం భూమి గట్టి భూమే అయినా కానీ ఫ్యూచర్లో ఏదన్నా భూకంపం వచ్చినా కానీ ఏమన్నా ఇబ్బంది వచ్చినా కానీ ఏం కాకుండా ఉండటానికి మనం ఈ యొక్క స్ట్రెంత్ తీసుకుంటున్నాం. మామూలుగా దీనికి మామూలుగా నాలుగు ట్వెల్వ్ రెండు సిక్స్టీన్ వేస్తే సరిపోతుంది. కాకపోతే ఏంటంటే డిస్టెన్స్ ఎక్కువ ఉందని నేనేం చేసినంటే నాలుగు సిక్స్టీన్ రెండు ట్వెల్వ్ వేసాము. అయితే ఇది కరెక్ట్గా మనం ఈ ఇది ఇంతవరకు ఇది కరెక్ట్గా మేము మెయింటైన్ చేసినట్లయితే అది ఖచ్చితంగా అది దాని బిల్డింగ్కి బలం దొరుకుతుంది. ఇరవై ఫీట్లు పొడుగున్నప్పుడు ఫ్రెండ్స్ దేడి ఫీట్ భీము కంపల్సరీ, ఇక్కడే కాదు ఎక్కడన్నా కానీ దయచేసి గమనించండి, ఇది ఒక అనుభవంతో చెప్తూ ఉన్నాను. ఈ ఇరవై ఫీట్లు పొడుగున్న దానికి దేడి ఫీటు బియ్యం కంపల్సరీ. చాలామంది ఒక ఫీటు బియ్యమే వేయాలనుకుంటారు, ఒక ఫీటు బియ్యం సరిపోదు ఫ్రెండ్స్, ఇరవై ఫీట్లు బియ్యము కంపల్సరీ ఇవ్వాలి. అయితే నేను మీకు మొత్తం మీద మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏదైనా ఇంకా అర్థం కాకుంటే ఏ స్ట్రెంత్కి ఇంకెంత రీ యాడ్ చేయాలో అర్థం కాకుండా ఉంటే మీరు మళ్ళీ అడిగినట్లయితే నేను మీకు ఇంకో వీడియో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.